శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. SHIVEDAM channel చూస్తున్న అందరికీ నమస్కారం. మహాశివరాత్రి భారతదేశ ఆధ్యాత్మిక క్యాలెండర్లో అత్యంత ముఖ్యమైన సంఘటన. దీనికి కారణమేంటో చూద్దాం. ప్రతి నెలలో అమావాస్యకు ముందు రోజుని shivaratri అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు శివరాత్రులలో ఫిబ్రవరి మార్చిలో వచ్చే మహాశివరాత్రి అత్యంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినది. మహాశివరాత్రి రోజున భూమి భ్రమణం ప్రత్యేక కోణంలో ఉంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ రాత్రి గ్రహం యొక్క ఉత్తర అర్ధగోళంలోని అయస్కాంత శక్తి మానవునిలో సహజంగానే శక్తి పెరుగుదల ఉండే విధంగా ఉంటుంది. దీనిని ఉపయోగించుకోవడానికి అందరూ రాత్రంతా మేల్కొని ఉండడానికి ఒక నిర్దిష్ట పండుగను స్థాపించారు. అదే మహాశివరాత్రి. మీరు ఈ రాత్రంతా మేల్కొని మీ వెన్నుముకను నిలువుగా ఉండేలా చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రాత్రి ఆకాశం నుండి కాస్మిక్ ఎనర్జీ భూమికి ఎక్కువగా ప్రసరిస్తుంది. అలాగే భూమిలో ఉన్న అయస్కాంత శక్తి కూడా ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ రోజున వెన్నుముక నిటారుగా ఉంచి ధ్యానం, మంత్ర జపం చేయటం వల్ల భూమి ద్వారా వచ్చే శక్తి మరియు విశ్వశక్తి శరీరంలోని షట్చక్రాలను మేల్కొల్పుతుంది. మన ఆత్మశక్తిని ఎక్కువగా పెంచుతుంది. ముఖ్యంగా ఓం నమః శివాయ అనే mantram, ఇది సహజంగానే షట్చక్రాలను మేల్కొల్పే మహామంత్రం. కానీ ఈ రోజు ధ్యానం చేయటం వల్ల ఎక్కువగా వస్తున్న కాస్మిక్ ఎనర్జీని ఈ మంత్రశక్తి లాగేసుకుంటుంది. దాని ఫలితం తొందరగా మంత్రసిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు చంద్రుని స్థితి శివతత్వానికి అనుకూలంగా ఉంటుంది. మహాశివరాత్రి రోజు గ్రహస్థితులు మానసిక ప్రశాంతతకు సహాయపడతాయి. మహాశివరాత్రి పరబ్రహ్మంతో ఐక్యం కావడానికి అద్భుత అవకాశం. ఈరోజు ఉపవాసం చేయటం శరీర శుద్ధి, మనస్సు నియంత్రణకు సహాయపడుతుంది. ఓం నమః శివాయ ఈ మంత్ర జపం లేదా ధ్యానం షట్చక్రాలను మేల్కొల్పుతుంది. ముఖ్యంగా సహస్రార చక్రం మేల్కొల్పు జరుగుతుంది. దీని ద్వారా పరమానంద స్థితికి చేరుకోవడం జరుగుతుంది. శివతత్వాన్ని గ్రహించి మనలోని శివానుభూతిని పొందే దివ్యమైన అవకాశం ఈ మహాశివరాత్రి. కాబట్టి ఏ కారణాల చేతగాని ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. శివ సంకల్పమస్తు.
ఓం నమః శివాయ.